హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక్కడ ఈ చెట్టును ఒకసారి చూడండి. ఈ ఆకులు ఎలా ఉన్నాయంటే చూడటానికి కంది ఆకుల్లా ఉన్నాయి, కానీ కంది చెట్టు అయితే కాదు. వాటి కాయలు ఇవి చూడండి, పచ్చిగా ఉన్నాయి అన్నమాట. ఇవి పండటానికి సిద్ధంగా ఉన్నాయి. అవి కూడా చూపిస్తాను. గాలికి ఊగుతూ ఉన్నాయి. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి ఈ కాయ దోరగా ఉందన్నమాట. దగ్గరగా చూడండి. మీకు ఎవరికైనా ఈ చెట్టు గురించి తెలుసా? నేను దీని గురించి తెలుసుకున్నప్పుడు ఈ కాయలు పూత ఇలా ఉంటుందండి, వైట్గా ఉంటుంది ఈ పూత అనేది. నేను అడిగినప్పుడు ఈ చెట్టు కాయలు షుగర్ ఉన్న వాళ్ళకి తింటే చాలా మంచిది అని చెప్పనని నాకైతే చెప్పారు. అయితే నాకు ఈ చెట్టు గురించి అయితే ఏమీ తెలియదు. సో కాబట్టి ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ చెట్టు కాయలు ఇవి తినొచ్చా తినకూడదు అనేది కూడా చాలామందికి అవగాహన అయితే లేదు. సో కాబట్టి ఒక తెలియని రీతిగా మనం తింటున్నామా, వాటి వల్ల మనకి ఏమైనా ఎఫెక్టా అనేది మీకు ఎవరికైనా ఈ చెట్టు గురించి తెలుసుంటే, ఈ కాయల గురించి తెలుసుంటే కొంచెం కామెంట్ చేయండి. ఎందుకు వచ్చిందంటే నాకు ఈ డౌటు, రణపాల మొక్క ఉంది కదండి. ఆ రణపాల మొక్కలో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి mother of thousand of plant, ఇంకోటి వచ్చేసి రణపాల. అయితే మదర్ ఆఫ్ థౌజండ్ ప్లాంట్ని, రణపాల మొక్కని ఆకులు తింటూ ఉన్నారు కిడ్నీ స్టోన్స్ తగ్గుతాయన్న ఉద్దేశంతో. అయితే అది చాలామందికి ఎఫెక్ట్ అయింది. ఇప్పుడున్న రోజుల్లో ఏ పడితే తినేసి హెల్త్ బాగాలేనప్పుడు ఏవేవో తింటున్నారు చెట్ల కాయలని మంచిదని. సో కాబట్టి ఈ చెట్ల గురించి మీకు ఏమన్నా అవగాహన ఉంటే, ఈ కాయలు తినొచ్చా తినకూడదా అనేది నాకైతే తెలియదు. ఎందుకంటే కొంతమంది ఇక్కడున్న చెట్టును బట్టి కాయలు చాలా ఉన్నాయి. జూమ్ చేస్తాను చూడండి. సరే, పక్షులంట సహజంగా ఏ కాయలన్నా తింటూ ఉంటాయి. ఎందుకంటే వాటికి ఏ కాయ తినాలో ఏ కాయ తినకూడదో దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి వాటికి తెలుస్తాయి అన్నమాట. ప్రకృతి సహజంగా. ఈ గాలి బాగా ఎక్కువగా ఉంది. చెట్టు మాత్రం కదలకుండా ఉండలేకపోతుంది, మంచి గాలి వస్తుంది.
చూడండి, దగ్గరగా చూపిస్తాను. పూత,
అదిగో కింద దేవక్క,
ఇది పూత.
దేవక్క అదిగో కింద ఆరెంజ్ కలర్.
అది ఎక్కడరా?
అదిగో అదిగో నీపై ఆడ నీ కుండి కాడ.
ఇక్కడ ఉంది ఉంది. Okay okay okay. ఇది వచ్చేసి పూత అండి, మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. కాయ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి కొంచెం గ్రీన్ కలర్ నుంచి కొంచెం ఆరెంజ్ కనిపిస్తుందా మీకు? ఇది కాయ, ఇది కాయ అన్నమాట. ఇలా నుంచి ఈ రంగు మారి ఈ కలర్ మారేసి ఇంకా రెడ్ కలర్లోకి వస్తుందంట కాయ. అది ఎంతవరకు అనేది నాకు తెలియదు. ఇది కాయ. ఇది షుగర్ పేషెంట్లు తినొచ్చు అని చెప్పనని ఒక బ్రదర్ చెప్పారు. అందరు తింటూ ఉన్నారని చెప్పారు, కానీ తినొచ్చా తినకూడదా అనేది నాకు తెలియదు. ఇంకా చూపిస్తున్నాను చూడండి, పైన రెడ్ కలర్లో ఆ కాయలు బాగా దూరంగా కిరణాలు పడుతున్నాయి. ఇక్కడ రెడ్ కాయలు ఉన్నాయి, చూపిద్దాం. ఇవిగోండి, ఇక్కడ చూడండి. ఇవిగో రెడ్ కనిపిస్తున్నాయా? ఇవన్నమాట. ఈ కలర్లోకి వచ్చేస్తాయి అన్నమాట. గ్రీన్ కలర్ నుంచి ఈ రెడ్ కలర్లోకి వచ్చేస్తాయి. అవి బాగా తినటానికి కూడా స్వీట్గా ఉన్నాయి అని చెప్పారు తిన్న వాళ్ళు. సో కాబట్టి ఇది తినొచ్చా తినకూడదా మీలో ఎవరికైనా తెలుసుంటే కొంచెం కామెంట్ చేయరా ప్లీజ్. ఎందుకంటే మొన్న రీసెంట్గా ఒక 4-6 మంత్ బ్యాక్ ఒక అమ్మాయి ఒక చిన్న ఫ్లవరు ఏదో వాసన చూడటం ద్వారా ఆ అమ్మాయి ప్రాణాలు కోల్పోయిందని మనం న్యూస్లో చూసాము. సో కాబట్టి ఈ పువ్వులు కానీ తెలియని చెట్లు కాయలు కానీ మనం ఎంతవరకు తినొచ్చు ఎంతవరకు తినకూడదు అనేది మనకున్న పరిస్థితుల్లో అవగాహన అనేది తెలుసుకోవాలి. కాబట్టి నేను కామెంట్ చేయమని అడుగుతున్నాను. తినొచ్చు అంటే నేను ఇంకా చాలామంది చెప్తానన్నమాట, ఓహో ఈ కాయలు తినొచ్చు అని చెప్పానని. సో కాబట్టి మీకు తెలిసిన వారికి ఎవరికైనా సరే, చెట్టు నిండా అయితే ఉన్నాయండి కాయలు, చాలా చాలా ఉన్నాయి, బాగా ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. మీకు ఎంతవరకు కనిపిస్తున్నాయి నాకైతే తెలియదు. సో కాబట్టి మొత్తం పచ్చి పచ్చిగా ఉన్నాయి కాయలు, బాగా దోరగా కొంచెం ఇప్పుడిప్పుడే పండుతూ ఉన్నాయి. సో కాబట్టి ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి ప్లీజ్. ఓకే అండి, అందరికీ thank you.